అల్లూరి జిల్లా అడ్డతీగల మండలంలోని గొంటువానిపాలెం స్థానిక జడ్పీ హైస్కూల్ ఆవరణ సమీపంలో చుట్టూ పిచ్చి మొక్కలు ఎక్కడికక్కడ మొలవడంతో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఏ క్షణం ఏం పొంచి వస్తుందని ఆందోళన చెందుతున్నామని విలేకరుల వద్ద వాపోయారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాఠశాల ఎత్తైన కొండపై ఉందని, ప్రహరీ గోడ లేకపోవడంతో వర్షం పడిన ప్రతిసారి పాఠశాల సమీపమంతా వరద ప్రవాహంతో చిక్కుకుని విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. అంతేకాకుండా పాఠశాలలో మధ్యాహ్న భోజన వంటకాలు సరిగా లేకపోవడంతో కొందరు విద్యార్థులు ఇంటి నుండి భోజనం బాక్స్ తీసుకుని వెళ్తున్నారని అన్నారు. పాఠశాలలో పలు సమస్యలతో విద్యార్థులు సతమతం అవుతున్నారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. వెంటనే ఉన్నత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని విద్యా committee chairman Paidiya, vice chairman Lakshmi మరియు తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు టేకుమూరి లక్ష్మి అండి. అడ్డతీగల మండలం గొంటువానిపాలెం గ్రామం అండి. నాది విద్యా కమిటీ వైస్ చైర్మన్ అండి. నేను స్కూల్లో పరిస్థితి అయితే అస్సలు చాలా బాధాకరంగా ఉందండి. చుట్టూ తుప్పలు చాలా విపరీతంగా పెరిగిపోయినాయండి. ఏ అధికారికి చెప్పినా ఎవరు పట్టించుకోవటం లేదు. ఎవరికి చెప్పినా ఏమీ తోచినట్టుగానే ఉంటున్నారు. అటు అధికారులైనా ఉపాధ్యాయులైనా ఏమీ పిల్లలు ఏది చెప్పాలనుకున్నా భయపడుతున్నారండి. ఫుడ్ విషయంలో కానీ ఏదన్నా కానీ వాళ్ళు పెట్టింది మంచిగా రా పెడుతున్నామని రాస్తున్నా పెడుతున్నామని చెప్తున్నారు తప్ప అందులో ఏది సక్రమంగా లేదండి. బాయ్స్ టాయిలెట్ వచ్చినా బాత్రూమ్ వచ్చినా కొండకు వెళ్ళిపోమని చెప్తున్నారు. అక్కడ ఏ ఏది జరిగినా ఎవరు తీసుకుంటారండి రెస్పాన్సిబిలిటీ? అధికారులు న్యాయం చేస్తామని మేము కోరుకుని ఆశిస్తున్నాము.
కానండి, నా పేరు దూది వరలక్ష్మి అండి. మాది అడ్డతీగల మండలం, అల్లూరి సీతారామరాజు గారి జిల్లా అండి. గుంటవానిపాలెం అండి మా గ్రామము. మాకు ఇక్కడ పెద్ద స్కూల్లోని మా పిల్లలకి నీటి నీటి వసతి అస్సలు లేదండి. స్కూల్లోని అన్ని నీటిలో ఒక ట్యాంక్ తోటి వాష్రూమ్స్కైనా అయ్యానండి, వంటకైనా అయ్యానండి, పిల్లలు తాగడానికైనా అయ్యానండి. సరైన ప్లే గ్రౌండ్ కూడా లేదండి ఆడుకోవడానికి. రేపు పొద్దున్న పడిపోతే మా పిల్లల భవిష్యత్తు ఏంటండి? కనీసం ఇంటికి వచ్చి కడుపు నిండా తిన్నామమ్మ ఇవాళ అనే రోజు కూడా లేకుండా పోయిందండి మా దుస్థితి. పై అధికారులు దీన్ని మా సమస్యని తీసుకొని ఒక పరిష్కరించారని నేను కోరుకుంటున్నానండి. పిల్లలు ఒకటే చెప్తున్నారండి, నేను ఫుడ్ బాగుంటలేదని చెప్తున్నారండి. టాయిలెట్స్ లేనండి లేడీస్కైనా బాయ్స్కైనా. మాట్లాడితేనేమో కొండకెళ్ళి వెళ్ళమంటున్నారంటండి. అక్కడ పురుగు పుట్ట పెడితే మా పిల్లలకి ఎవరండి బాధ్యత వహించేది? బాయ్స్కి అయితే డోర్స్ లేవండి, గర్ల్స్కి అయితే అసలే నీట్నెస్ లేదండి. ఇలాగైతే ఎలాగండి? మాట ఎత్తుంటేనేమో మేము మేము వెళ్ళి చెప్పినా కూడా మేము అన్ని బాగానే చేస్తున్నామండి, ఇక్కడ అంత సదుపాయంగా ఉంది అంటున్నారండి. స్కూల్ గదులు క్లీన్ చేయాల్సిన ఆయమ్మలు కూడా మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతున్నారంటండి. ఉదయం సాయంత్రం తొడాల్సిన బాధ్యత ఆవిడండి, కానీ మా పిల్లల చేత తుడిపిస్తున్నారంటండి. ఇది ఎక్కడ న్యాయమండి? దయచేసి ఇవన్నీ మీరు మీ దగ్గరకు వస్తే మా సమస్యకు పరిష్కారం చూపెడతారని కోరుకుంటున్నాను.
అండి, గుంటవానిపాలెం అడ్డతీగల మండలం గుంటవానిపాలెం జడ్పీ స్కూలు విద్యా కమిటీ చైర్మన్ ఉన్నాను. అయితే ఈరోజు మేము ఈ పాఠశాల పరిశుభ్రత విషయంలో చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామండి. మేము ఇక్కడ స్కూల్లో గొడ్డనపాలెం స్కూల్లోని పిల్లలతోటి చాలా అధ్వానంగా మారిన పరిస్థితి. మేము ప్రధాన ఉపాధ్యాయులు గారి దృష్టికి తీసుకెళ్ళినా సరే ఎవరు కూడా మేము ఇక్కడ స్కూల్ చుట్టూ ఉన్న తుప్పల్ని క్లీన్ చేయించమని మేము అడిగినా సరే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. తర్వాత గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ గారికి కానీ, తర్వాత తర్వాత ఉన్నత అధికారులు కానీ మేము మనవి చేసుకున్నాం. అయినా సరే మా మనవని ఎవరు కూడా ఖాతరు చేయకుండా ఖాతరు చేయట్లేదు. అయితే మాకు మాకు కావాల్సింది ఏంటంటే ఈ రోజుని పిల్లలు పాఠశాలకు వెళ్తున్నారంటే చుట్టూ విపరీతంగా ఈ తుప్పలు పెరిగిపోయినాయి అంటే రేపు పొద్దున ఏదన్నా పిల్లలకి జరగడానికి జరిగి జరిగితే కారణం ఎవరు? అధికారుల, ప్రభుత్వం? ఇది ఏమన్నా గవర్నమెంట్ స్కూల్ అనుకుంటున్నారా, లేకపోతే గవర్నమెంట్ గోడౌన్ అనుకుంటున్నారా? గోడౌన్ అయితే ఏదన్నా వస్తువులు మనకు కావాల్సినప్పుడు తీసుకుంటాం వచ్చి. మరి పాఠశాల కదా డైలీ వచ్చే పిల్లలు కాబట్టి, డైలీ పిల్లలు పాఠశాలకు వస్తున్నారు కాబట్టి రోజు తిరుగుతారు కాబట్టి ఇప్పుడు పిల్లలకి బయటికి మగ పిల్లలు కావాలంటే బయటికి టాయిలెట్ టాయిలెట్ పోవాలంటే బయటికి పోవాల్సి వస్తుంది. విపరీతంగా తుప్పలు పెరిగిపోయి ఉన్నాయి. పెరిగిపోయి ఉన్న దాని మీద ఏ టైంలో ఏ పొరుగు పుట్ర కలిసిన బాధ్యత ఎవరిది? ఇది మాకు మేము ఎవరిని మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదండి ఈ పరిస్థితి. తర్వాత ఏంటంటే ఇక్కడ మేము ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే మెయిన్ ఫుడ్. ఫుడ్ విషయంలో పిల్లలు చాలా తల్లిదండ్రులు కూడా చాలా మంది తల్లిదండ్రులు ఏమంటున్నారంటే మేము ఇంకా చెప్పి చెప్పి ఇంకా విసిగి వేజారిపోయి మేము మా పిల్లలకి మేమే క్యారేజీలు పెట్టుకుంటున్నామండి, ఎందుకు వచ్చిందని చెప్పేసి అని చెప్పేసి తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ బాధలు చెప్తున్నారు. ఎందుకంటే మేము మేము ఈ రోజుని మేము ఇప్పుడు ఈ రోజుని చైర్మన్గా ఉండి ఈ రోజు వరకు మేము వాళ్ళ పరిస్థితిని స్కూల్లో పరిస్థితిని మార్చలేకపోయాం. ఎవరు కూడా మమ్మల్ని అటు ఉపాధ్యాయులు కానీ ఇటు అధికారులు కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. పిల్లల భోజన విషయంలోని ఏ రోజు ఏ రోజైనా సరే మేము వెళ్ళినప్పుడు భోజన విషయంలో వెళ్ళినప్పుడు ఎలా ఉన్నది అని చెప్పేసి సక్రమంగా అడిగినప్పుడు ఈ ఉపాధ్యాయులు కూడా పిల్లల పిల్లల నోళ్ళకి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలు పూర్తిగా వాళ్ళ స్వేచ్ఛ స్వేచ్ఛని స్వేచ్ఛగా ఫ్రీగా మాట్లాడినట్లేదు ఉపాధ్యాయులు కూడా పిల్లలకి పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు మా పిల్లలకి మేము సరైన భోజనం పెట్టలేకపోతున్నాం, కడుపు నిండా భోజనం చేయట్లేదు అని చెప్పేసి బాగా బాధపడుతున్నారు.